Hi friends, welcome to my channel. Jagadhatri Kedar కలిసి కౌశికి సీమంతానికి ఏర్పాట్లు చేస్తూ ఉండగా నిషిక కౌశికిపై కోపంతో నీచంగా హీనంగా ఇలా అంటూ ఉంటుంది. చెల్లెలి కాపురం కూలిపోయే స్థితిలో ఉంటే మీరు ఇంత సంతోషంగా సీమంతం చేసుకోవడానికి సిగ్గుగా లేదా, కొంచెమైనా బాధగా లేదా అని వాళ్ళందరినీ నిషిక ప్రశ్నిస్తూ ఉండగా మధు గట్టిగా వదిన అని అరుస్తుంది. అందరి ముందుకు వచ్చి మధు ఇలా అంటూ ఉంటుంది, నేను కష్టాల్లో ఉన్నానని, బాధలో ఉన్నానని, నా కుటుంబం కూడా బాధలో ఉండాలని నేను అనుకోవట్లేదు. ముఖ్యంగా కౌశికి అక్క నా బాధ వల్ల కన్నీళ్లు పెట్టుకోవాలని, తన సంతోషాన్ని దూరం చేసుకోవాలని నేను అనుకోవట్లేదు. అయినా నా బాధకి కౌశికి అక్క సంతోషానికి ముడిపెట్టే మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావట్లేదు అని మధు అంటూ ఉండగా నిషి, వైజయంతి ఇద్దరు కోపంగా చూస్తారు మధుని. ఇక మధు జగదాత్రితో, జగదాత్రి వదిన వెళ్ళి సీమంతానికి అన్ని ఏర్పాట్లు చెయ్యండి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది మధు. ఇక జగదాత్రి సంతోషంగా సరే అంటుంది. ఇక నిషిక రూమ్లోకి వెళ్ళి ఈ సీమంతం జరగడానికి వీల్లేదు అని అంటూ ఉంటుంది. ఇక నిషి అన్నట్టు సీమంతం జరగదా, జగదాత్రి ప్లాన్ చేసినట్టు సక్సెస్ అవుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.